మన కళ్యాణదుర్గం పట్టణంలో బాగా డెవలప్మెంట్ అయిన ఏరియా బళ్ళారి రోడ్ దగ్గర ఉమానగర్, అదేనండి ప్రస్తుత బసవేశ్వర నగర్ దగ్గర 4 సెంట్ల ఫ్లాట్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ స్థలం 4 సెంట్ల విస్తీర్ణంలో కొలతలు 35 ఇంటూ 50 ఫీట్లతో బళ్ళారి మెయిన్ రోడ్డుకు చాలా సమీపాన, ఉమానగర్ బళ్ళారి మెయిన్ రోడ్డుకు కొన్ని మీటర్ల దూరంలోనే కలదు. అద్భుతమైన ఈ ఫ్లాట్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఇక్కడ భూమిపై పెట్టుబడి మీ భవిష్యత్తుకు బంగారు నిధి. కళ్యాణదుర్గంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఉమానగర్ నందు ఉన్న ఈ స్థలం చుట్టూ ఇప్పటికే చాలా గృహ నిర్మాణాలు కూడా జరిగి చాలా అనువుగా ఉంది. స్థలం కావలసిన వారు పైన ఉన్న ఫోన్ నంబర్ను సంప్రదించగలరు. అడ్రస్, లొకేషన్ గూగుల్ పిన్ కూడా కింద చేయబడి ఉంది. మన కళ్యాణదుర్గంలో ప్రైమ్ లొకేషన్, బాగా డెవలప్మెంట్ అయిన ఏరియా ఉమానగర్, అదే బసవేశ్వర నగర్ నందు ఈ ఫ్లాట్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. కావలసిన వారు పైన ఉన్న ఫోన్ నంబర్ను సంప్రదించగలరు.